Hi guys, hi guys.
Hi guys. Hi guys.
Hi అండి, welcome back to my YouTube channel It's me manasa. ఇప్పటి వరకు నా ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే కనుక ప్లీజ్ నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొడితే కనుక నేను ఏ కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని త్రూ మీరు నా వీడియోస్ అనేది ఈజీగా చూసుకోవచ్చు అనమాట. అండ్ వన్ థింగ్, మీరు కొట్టే ఒక లైక్ తోటి నాకు ఏదో పైసలు వస్తాయని మీరు అస్సలు ఎక్స్పెక్ట్ చేయొద్దు. మీరు కొట్టే ఒక లైక్ తోటి ఏంటి అంటే ఇంకొంతమందికి రిఫర్ అవుతుంది. మీరు కొట్టే ఒక లైక్ అండ్ ఒక కామెంట్ నాకు చాలా మ్యాండేటరీ అనమాట. ఇదంతా కంప్లీట్గా చెన్నై వ్లాగ్. నేను చాలా అనుకున్నాను చెన్నైకి వెళ్ళేటప్పుడు వ్లాగ్స్ ఇద్దాము అని చెప్పేసి. నేను హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయ్యేటప్పుడు ఫుల్ వర్షం అనమాట. అప్పుడు aishpapa three months baby అంతే. సో ఎవరి దగ్గరికి వెళ్ళదు, నా ఒక్కదాని దగ్గరనే ఉంటుంది. నేనే వీడియో షూట్ చేసుకోవాలి అంటే చాలా కష్టం అనిపించింది. అందులో కూడా అప్పుడప్పుడు బిట్లు బిట్లుగా తీస్తూనే వచ్చాను. సో ఆ కంప్లీట్ బిట్స్ అని చెప్పి ఆ బిట్లన్నీ కూడా నేను ఈ వీడియోలో యాడ్ చేశాను. అండ్ కంప్లీట్గా వెళ్ళిన రోజు దగ్గర నుంచి వచ్చిన రోజు వరకు వరకు కూడా దీంట్లో ఉండేటట్టు చూసుకున్నాను అనమాట. ఇన్ యూట్యూబ్కి ఏంటి అంటే సిక్స్ పాయింట్ నైన్ దీంట్లో తీస్తేనే ఫ్రేమింగ్ సెట్ అవుతుంది. కొన్ని ఫ్రేమింగ్ సెట్ అవ్వక మళ్ళీ అది డిస్టర్బెన్స్గా ఉంటుంది అని చెప్పేసి కొన్ని క్లిప్పింగ్స్ ఉన్నా కూడా అవి దీంట్లో యాడ్ చేయలేకపోతున్నాను. సో మేము అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళాల్సి వచ్చింది. అన్ఎక్స్పెక్టెడ్గా మీన్స్ ఎక్స్పెక్టెడ్గా మనం ఉంటే కనుక మనం ముందే టికెట్లు బుక్ చేసుకుంటాం కదా. సో నాకు త్రీ మంత్స్ అప్పుడు మా అక్క నా ఏమంటారు నిద్ర చేయడానికి పిలిచిందనమాట. ఎవరి దగ్గరికి వెళ్ళను, ఎవరు పిలవరు అని చెప్పేసి. పిలవరు మీన్స్ అది మళ్ళీ వేరేలాగా తీసుకోకండి. లైక్ డెలివరీ అయిన తర్వాత ఉన్న ఇంట్లో కాకుండా వేరే ఇంటికి వెళ్ళి నిద్ర చేయాలి అని అంటారు కదా. అట్లా మా అమ్మమ్మ నన్ను ఎప్పటి నుంచో పిలుస్తుంది, నేను వెళ్ళట్లేదు. ఇంకా అక్క వాళ్ళ దగ్గర పొంగ పొంగల్ కాదు, లైక్ అంబలి, సారీ అవి పేర్లు పలకడమే చాలా కష్టంగా ఉంటుంది కదా. అంబలి ఫెస్టివల్ అండ్ అమ్మవారు ఊరేగింపు ఇవన్నీ కూడా జరుగుతున్నాయంట. అప్పుడే నేను వెళ్తే నిద్ర చేసినట్టు కూడా ఉంటుంది అని చెప్పేసి అక్క పిలిచిందనమాట. సో వెళ్దాం వెళ్దాం అనుకుంటా ఒక్కదాన్నే వెళ్ళే బదులు ఫ్యామిలీ అందరు వెళ్తే బాగుంటుంది. అందులో చెన్నై వెళ్ళాక మేము almost one and half year two years అయిపోతుంది దగ్గర దగ్గరగా. సో అందుకనే ఇంకా ఫ్యామిలీ అందరం కూడా కలిసి ఒక త్రీ డేస్ ట్రిప్లా ఉంటుంది అని చెప్పేసి అనుకున్నాం. కానీ ఇమీడియట్గా బుక్ చేసుకుంటే ట్రైన్ టికెట్స్ అనేది బుక్ అవ్వవు కదా. సేమ్ మాకు అంతే, తత్కాల్లో బుక్ అయినా కానీ తత్కాల్ లాస్ట్ మినిట్లో క్యాన్సిల్ అయిపోయింది అనమాట. ఇంకా చేసేది ఏం లేక బస్సుకు బుక్ చేసుకున్నాం. బస్సుకు బుక్ చేసినా కూడా మేము సండే రోజు బుక్ చేస్తే సండే రోజు బస్ ట్రబుల్ ఇవ్వడం వల్ల టికెట్స్ అనేది క్యాన్సిల్ అయిపోయినాయి. ఇంకా చేసేది ఏం లేదు, నెక్స్ట్ టైం ఎప్పుడైనా వెళ్దాంలే అని అనుకున్నాము. కానీ మా అక్క అస్సలు వదలలేదనమాట. నేను వేరే బస్కైనా బుక్ చేస్తాను అని చెప్పేసి మండే రోజు మళ్ళీ వేరే బస్కి అక్క బుక్ చేశారు టికెట్స్. సో అందుకే ఇంకా మండే రోజు సండే క్యాన్సిల్ అయిపోయి మండే వెళ్ళామన్నమాట. ఆ రోజు ఫెస్టివల్ హడావిడి అంతా స్టార్ట్ అయిపోయింది మేము వెళ్ళేసరికి. అదే ఫస్ట్ టైం అనమాట అక్క పుట్టినప్పుడు చూసింది. ట్వంటీ వన్ డేస్ వరకు ఇక్కడనే ఉంది. ట్వంటీ వన్ డేస్ తర్వాత వెళ్ళిపోయింది కదా. కరెక్ట్ ట్వంటీ వన్ డేస్ అయిన ఫంక్షన్ అయిన సెకండ్ డేనో థర్డ్ డేనో వెళ్ళిపోయారనమాట. ఇంక అప్పటి నుంచి వెయిట్ చేస్తుంది అక్క ఎప్పుడెప్పుడు చూడాలా అని చెప్పేసి. ఇంకా ఫైనల్గా అయితే వెళ్ళిపోయాం. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఫెస్టివల్ కొంచెం డిఫరెంట్గా ఉంటుందంట. ఎలా చేశారనేది మీరు చూడండి.
பதினெட்டாயிரம் பரிவுடன் பிடித்தாய் ஆதிசேஷனே குடைகளாகவே அமரர்களே உனக்கு நாலு வட்டங்கள் வீசோ. தும்புரநாதரர் கீர்த்தனைகள் பாட ரம்பை ஊர்வசியர் கடு நாட்டியமாடோ ஜாலி திரும்பவும் இந்த ஜமஜாலி மனத்தில் கருடகாந்தர்வர் மனாட்டிய துணுக்கர் வடுகர் கண்ணடிய சித்திய வித்தாதர் ரெட்டி ஒட்டர் எட்டாலு தேசமெல்லாம் கூடிய இந்த தேசத்து மாறிக்கு நாங்கள் திருநாளும் செய்து புலி மாவு சோறும் குங்குமம் கொட்டி பானக்கங்கல்லும் வண்டி மேல் சாய்ந்து வர அடப்பான தம்மையும் அழகு கோமாரிகளும் அபிராமியாகவே நீ அலங்கரித்த நாயகியே. சூடபாணி திருவாட்சரத்தி விஞ்சாட்சரத்தி தோல்ச்சதை குத்தி தொடர்ந்தாடி வருவாய் மாச்சதை குத்தி நீ மலைதே. ஆரையும் கூடி வெள்ளமாய் ஓடவே வேடிக்கை உடனே பேய் பிசாசியும் பிசாசு காட்டேரி பில்லியும் சூனியம் உன்னொடி பாதத்தில் நான் போற்றிகள் செய்வேன். இடியடிதாயே பிடித்தது போலே இடியடிதாயே இடித்தது போலே பல்லுகள் பிடுங்கி பக்கங்கள் நோக தீராத பல்வின உனக்கு யாரம்மா தீர்ப்பா? பாங்குடனே தீரம்மா படவெட்டு மாரியரே முண்டைகள் உருளோ மூளைகள் செதுரோ உலகன் காரியரே மண்ணொடி உன் கரகம் மலரோட வேப்பிலை தான் வேப்பிலைக்குள் இருக்கும் இந்த வேதனைகள்.
పేరుకల పూజ అవుతుందే కానీ ఇది వెళ్ళంగానే వెంటనే హడావిడిగా అయ్యింది. హడావిడిగా రెడీ అయిపోయి పూజకి వెళ్ళిపోయాం. పేరుకలా వెళ్ళామే కానీ aishpapa అయితే ఫుల్ ఏడుస్తుంది. అసలు ఇంకా ఇమీడియట్గా బస్ బుక్ చేసేసుకొని రిటర్న్ వచ్చేస్తే బాగుండు అన్నంత అనిపించింది. అంత ఏడ్చింది. అంటే కొంచెం డిఫరెంట్. ఫస్ట్ థింగ్ ఏంటంటే వెదర్ చేంజ్ అయింది. సెకండ్ థింగ్ ఏంటంటే ఇంట్లో అంతా హడావిడి ఆ సౌండ్లకి భయపడిపోయింది. ఇంటి పైకి తీసుకెళ్దామంటేనేమో ఫుల్ ఎండ ఉంది. హైదరాబాద్ వెదర్కి చెన్నై వెదర్కి చాలా డిఫరెన్సెస్ ఉంటుంది కదా. మనకి ఇక్కడ కొంచెం మనకి వెదర్ ఇదంతా అలవాటు అయిపోయింది. ఆ చెన్నై ఎంత హీట్గా ఉందంటే అసలు మనం ఏసీ లేనిది ఒక్క నిమిషం కూడా ఉండలేం, అంత హీట్గా ఉందన్నమాట. ఇంకా aishpapa ఫుల్ ఏడ్చింది. ఇంకా నా వల్ల కాదు అని అనిపించింది. తర్వాత ఇంకా నేను ఇంట్లో సఫర్ అవుతున్నాను. ఇంకా వెంటనే అక్క వాళ్ళు ఉయ్యాల కట్టేశారు. ఉయ్యాల కట్టి ఏసీ ఆన్ చేసేసిన తర్వాత కొంచెం అక్క వచ్చేసి అటు ఇటు సంజాయించి పడుకోబెట్టి ఇంకా గోల బయట సౌండ్స్ ఉన్నాయి కదా అదంతా వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు కామ్ అయిందనమాట. కామే పడుకుంది. ఇంకా మొత్తం బట్టలు అంతా తీసేసి నిండుగా దుప్పటి కప్పేసి ఏసీ వేసి పడుకోబెట్టేసాం. అప్పుడు పడుకుందనమాట. ఇంకా అప్పుడు పడుకున్న తర్వాత అంబలి దేవుడి దగ్గర పెట్టి, అంబలి దగ్గర ఫిష్ నాన్ వెజ్ అనేది డెఫినెట్గా ఉంటుందంట అక్క వాళ్ళ సైడ్ దేవుడి దగ్గర పెట్టడం. ఇంకా నాన్ వెజ్ అంబలి అదంతా పెట్టేసాము. ఇంకా ఫ్యామిలీ అందరు కూర్చొని అది ప్రసాదంలాగా తిని ఇంకా యథావిధిగా మళ్ళీ aishpapani పడుకోబెడుతుంది. ఎందుకంటే ఎవ్రీ ఫైవ్ మినిట్స్కి ఎవ్రీ సిక్స్ మినిట్స్కి వచ్చి చెక్ చేస్తా ఉన్నా, లేచిందా లేచిందా అని చెప్పేసి. ఇంకా లెగంగానే వెంటనే డ్రెస్ వేసేసి బయటికి తీసుకెళ్దాం అనుకున్నాము. ఇప్పుడు ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది అనుకున్నా వన్ డే మొత్తం చాలా చిరాకు చేసింది. అందుకే అంటారేమో చిన్నపిల్లల్ని చాలా చాలా జాగ్రత్తగా చూడాలి అని చెప్పేసి ఇలా నేను రూమ్లో ఉన్నాను. బయట అయితే పనులు ఎవరికి వాళ్ళు చేసేసుకుంటున్నాను, ఎవరికి వాళ్ళు బిజీగా ఉన్నారు. అక్కేమో వంట చేసేస్తా ఉందన్నమాట. నైట్ అమ్మవారు ఊరేగింపు వస్తూ ఉంటుంది. ఆ లోపలనే మా ఇందాక యాటనేసారు అక్క వాళ్ళు. సో అది వండేసి దేవుడికి నైవేద్యంగా పెట్టాలంటే అక్క కుకింగ్ చేస్తుంది. ఇక్కడ మా వారు వచ్చేసి బోటి కడుగుతున్నారు. బోటి కడగడంలో మా వాళ్ళు చా మా వారు చాలా ఎక్స్పర్ట్. సో బోటీ సెక్షన్ అయితే మా వారు తీసేసుకున్నారు. ఇంకా aishpapani మమ్మీకి ఇచ్చేసి మా వారు ఎలా కడుగుతున్నారు ఏంటి అని చెప్పేసి చూద్దామని అనుకున్నాను. యాటనైతే వేసారు, అదంతా తీయాలనుకున్నాను. సో నేను ఉంటేనే మీకు చూపించగలుగుతాను వీడియో. అంటే ఇప్పుడు మీకు నేను చూపిస్తున్నాను కాబట్టి ఛానల్ నాది కాబట్టి నేను మీరు మీరు నన్ను చూడాలి అని అనుకుంటారు. నేను లేనిది ఆ ప్రాసెస్ అంతా మీరు చూసినా కూడా మీకు బోరింగ్గా అనిపిస్తుంది అని చెప్పేసి అందులో ఇంకా ఫో దగ్గర ఉన్నప్పుడు ఏదో ఒక ఎడిటింగ్, అప్పటికి చాలా కొలాబరేషన్స్ అవన్నీ చేసుకుంటున్నా, ఇంకా పాపను చూసుకుంటూ ఎడిటింగ్ చేస్తూనే ఉన్నాను అనమాట. ఇంక ఇవన్నీ నేను క్యాప్చర్ చేయలేకపోయాను. సో దానివల్ల చాలా ఫీల్ అయ్యాను అనమాట. అరే ఈసారి మంచిగా చేద్దాం అనుకున్నాను కదా, అక్క వాళ్ళ ఇల్లు, అక్క వాళ్ళ ట్రెడిషనల్స్, అక్కడ ఎలా ఉంటుంది ఇదంతా చూపించాలనుకున్నాను. నేను ఏ ఎప్పుడు ఏదనుకుంటున్నా అది అసలు జరగదు, ఎందుకో తెలియదు. ఇంకా అంతే చిన్నపిల్లలు ఉన్నప్పుడు అప్పటికి చాలా మేనేజింగ్ చేసుకుంటున్నాను. నా చుట్టూ ఉన్న వాళ్ళు కూడా నాకు చాలా కోఆపరేటివ్గా ఉంటారు. అసలు ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత కూడా కొద్దిసేపు ఏడ్చింది. ఇంకా మమ్మీ అందరి ముందు ఇట్లా ఏమంటారు పట్టా వేసి పడుకోబెట్టింది అనమాట. ఇంకా అప్పుడు కొంచెం సెట్ అవుతుంది. అప్పుడు కూడా కొత్త కొత్త మొహాలు అందరూ అయిపోయేసరికి ఎవరిని చూసినా ఏడుస్తూనే ఉంది. అలా వన్ డే పట్టింది మొత్తం సెట్ అవ్వడానికి. ఇంకా ఎట్టకేలకైతే సెట్ అయ్యింది. నేను లేకపోతే ఇంకా నెక్స్ట్ డేనే టికెట్ బుక్ చేసేసుకొని హైదరాబాద్ వచ్చేసేదాన్ని. సెకండ్ డే కూడా సేమ్ ఏడుపు కంటిన్యూ అవుతాయి. బట్ ఎట్టకేలకైతే ఊరుకుందనమాట. ఇంకా మా వారు అయితే ఇంకా బోటి కడుగుతూనే ఉన్నారు. బోటి కడగడానికి చాలా చాలా పేషెన్స్ ఉండాలి.
చూడు ఏదో వంట చేస్తున్నాను మరి.
నిజంగా నాదేమో ఓనర్లకు ఉంది.
ఉండదు ఇప్పుడు ఏంది, ఆమె కాదా ఓనర్ కాదా?
హాయ్ ఫ్రెండ్స్,
ఈ ఇంటికి ఓనర్ కాదా ఏంది? అంతే.
పోయివా.
మొన్న పదింటికల్లా చికెను, మటను, బోటి, లివరు, బగారా ఎన్ని వండిందంటే
చికెన్, మటన్, బోటి ఇదేనా? నేను వీడియో ఆన్ చేశాను నా ఫోన్
ఇదేంది ఊడిపోతుంది.
అది కూడా సూపర్గా మొన్న.
కదా. అన్ని ఉప్పు కారాలు అన్నీ సరిపోయినాయి.
టేస్ట్ లేకుండా వండితే మంచిగా వస్తుంది. చూసి చూసి వండితే. హలో
ఆ రోజు ఎవరు తినలే, నేను ఒక్కడే తిని మంచిగా రెండు రోజులు తిన్నా, నాలుగు పూటలు చేసుకొని.
అవును, ఇదా థమ్స్అప్ అనుకున్నా.
ఇక్కడ థమ్స్అప్లు ఉండవు.
వస్తున్నాడే నీ కొడుకు, నీ కొడుకు వస్తున్నాడే. ఇక్కడ ఉంటాయి కానీ అక్కడ ఉంటాయి.
వాడు గ్లాస్ తాగాడు ఇందాక,
తాగాడా? అందరు పోసా, నాకు అనుకున్నా.
ఫస్ట్ ఆడే తాగింది
నువ్వు ఎక్కడున్నావు? నీ పిల్లలతోనే సరిపోయాయి.
బయట, అది తాగిన.
అందరు
మా ఆయనకి ఇంత సర్వం
ఏ అవునే,
అట్లా మంచి దీంతోనే బతుకుతుంది నీకులాగా.
ఇది లేకపోతే నడవదు నాకు అంటున్నాడు ఇందాకే.
ఉమ్, అవును,
ఆ?
ఇది లేకపోతే నడవదు.
ఈ ఎండలు తట్టుకోలేక ఇది అవుతుంది మంచిగా.
ఎంగుపోయి బావా.
ఉమ్.
ఏంటి పోయాను?
మన సైడ్ ఏంటి అంటే బోనం మనం వండి గుడికి తీసుకెళ్ళి పెడతాం కదా, ఇక్కడ అలా కాదు. బోనము ప్రతి గడప దగ్గరికి వెళ్ళి హారతి అందుకుంటదంట. అట్లా కంటిన్యూగా మూడు రోజులు వస్తది. మూడో రోజు సాయంత్రం అమ్మవారి ఊరేగింపు ఉంటదంట. సంవత్సరానికి ఒక్కసారి అమ్మవారి ఊరేగింపు ఉంటది. అలానే సంవత్సరం సంవత్సరం అమ్మవారి రూపం అనేది మారుతూ ఉంటది. ఈసారి అమ్మవారి రూపం వచ్చి రుద్ర రూపం అంట. చాలా బాగుంటది అని చెప్పేసి అన్నారు. నిజంగా అమ్మవారు అంత బాగుంటది అనుకోలేదు. మీరు కూడా చూడండి, చాలా బాగుంది అమ్మవారి. ఇదంతా అక్క వాళ్ళ ఇల్లు, ఇండిపెండెంట్ హౌస్, ఎవ్వరికి డిస్టర్బెన్స్ లేకుండా చుట్టూ మొత్తం గ్రీనరీగా ఉంటది. చాలా ప్లెజెంట్గా ఉంటది. ఇక్కడ చెన్నైలో ఎండ అనేది ఒకటి తప్ప మిగతా అన్ని విధాలకి చాలా బాగుంటది అనమాట. ఇంకా అక్క వంటలంతా చేసేసింది కదా, అవన్నీ కూడా ఒక గిన్నెలో ఊడ్చి పెట్టేస్తున్నాను. అందరం ఇంకా కలిసి తినేద్దాము అని చెప్పేసి అలా కొద్దిసేపు ఇంకా మిగతా అక్క వంటలు చేస్తుంటే మేమందరం బయట కూర్చొని కొంచెం సేపు టైం పాస్ చేసాం. ఎందుకంటే ఇంట్లో ఉన్న కొంచెం వేడిగా ఉంది, బయట అయితే మొత్తం గ్రీనరీగా ఉంది అండ్ చల్లగా ఉందని చెప్పి అందరం బయటకు వచ్చేసి కొంచెం గాసిప్స్ అని కొంచెం ఎంజాయ్ అట్లా చేస్తూ ఉన్నాం అనమాట. ఇంకా నైట్కి స్టార్ట్ అవ్వాలి అంటే రెడీ అవుతూ ఉండాలి నైట్కి అమ్మవారి ఊరేగింపు. అక్క వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చేసరికి అక్క వాళ్ళది కొంచెం ఎడ్జ్లో ఉంటుంది, ఊరు చివరన ఉంటుంది ఇల్లు. సో అమ్మ అక్క అమ్మవారి ఊరేగింపు అక్క వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చేసరికి లేట్ అవుతుంది అని చెప్పేసి రెడీ అయ్యి అక్క వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే కొంచెం ఎర్లీగా వస్తుందంట. సో aishpapa ఉంది కాబట్టి మిడ్ నైట్ వరకు మేల్కొని ఉండలేం కాబట్టి అక్కడికి వెళ్ళి చూద్దాము అని అనుకున్నాం. సో దానికన్నా ముందర అక్క ఏవేవైతే వండిందో చెప్పాను కదా యాటని వేసారని, అవన్నీ కూడా వండి నైవేద్యం అమ్మవారికి పెడతాను. మన సైడ్ ఏంటంటే కొందరు కొంతమంది దేవుళ్ళకి మనం నీసు పెట్టాం, కానీ అక్క వాళ్ళ దాంట్లో ఏంటి అంటే వండింది పండగ పూట వండింది ప్రతిదీ దే వంటలు అన్నీ అయ్యేసరికి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ అయింది. ఇంక అప్పుడేం తింటాంలే అని చెప్పేసి ఒకే పనిగా డిన్నర్ చేసేసుకొని అమ్మవారి ఊరేగింపుకి వెళ్దాము అని చెప్పి అందరికీ కాకడ వడ్డిస్తుందనమాట. ఇంకా నేనైతే తినలేను, ఎందుకంటే aishpapa ఉంది కాబట్టి అది ఎవ్వరి దగ్గరికి వెళ్ళట్లేదు. ఇంకా చేసేది ఏం లేకుండా ఇస్తారా. నాకు అరిటాకులు తినాలంటే చాలా ఇష్టం, కానీ అరిటాకులో వంగి తినాలి కాబట్టి అవ్వదు అని చెప్పేసి ఇంకా అక్క నాకు ప్లేట్లో పెట్టిచ్చేసింది. ఎంత ఉందో అంత ఈ రోజు వరకే తిని, ఎందుకంటే రేపు మళ్ళీ వరలక్ష్మి వ్రతం వస్తుంది కాబట్టి నీస్ అయితే ఏదైతే ఉందో ఈరోజు కంప్లీట్ చేసేసి వాష్ చేసేయాలి. అది ఎవరికి కూడా బాక్స్ కట్టి కూడా పంపించకూడదంట, ఎంత తినాలో ఇంట్లోనే తినేసి వెళ్ళాలి. అలా అక్క వాళ్ళ రిలేటివ్స్ని కూడా కొంతమందిని భోజనాలకి పిలిచారనమాట. ఇంకా వాళ్ళు వచ్చి తినేసి వెళ్ళిన తర్వాత మేము తినడం స్టార్ట్ చేసేసాము.
అలా త్రీ డేస్ కంటిన్యూగా అమ్మవారు బోనం వస్తుంది అని చెప్పారు కదా! ఫస్ట్ ఒక రోజు వచ్చింది. ఇది సెకండ్ డే అనమాట. అలా కంటిన్యూగా త్రీ డేస్ బోనం వస్తూనే ఉంటదా. మా అక్క గంట దీపం ఎత్తుకుంటాను అని చెప్పేసి మొక్కుకుందంట. మా వారికి బాలేనప్పుడు తొందరగా తగ్గితే గంట దీపం ఎత్తుకుంటాను అని చెప్పేసి మొక్కుకుందంట. ఆ గంట దీపం ఎలా ఎత్తిందో నేను షార్ట్‌లో పెడతాను. ఎందుకంటే చెప్పాను కదా! యూట్యూబ్ క్రైటీరియా ఏంటి అంటే ఆహ్, సిక్స్టీన్ పాయింట్ నైన్‌కే ఆహ్, ఫ్రేమింగ్ అనేది సెట్ అవుతది. అది నేను షార్ట్ కోసం తీసింది. మీకు షార్ట్‌లో పెడతాను. సో, ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా చేస్తున్నారు. ఈ బోనం అయితే చాలా మంచిగా అనిపించింది. ప్రతిరోజు వచ్చి అంటే మార్నింగ్, ఈవినింగ్ రెండు పూటలకి ప్రతి గుమ్మం దగ్గరికెళ్ళి ఆరతి తీసుకోవడం అంటే వాళ్ళు ఎవరైతే బోనం ఎత్తుకొని వస్తున్నారో వాళ్ళు చాలా గ్రేట్ కదా! ఎందుకంటే మార్నింగ్ మొదలు పెడతారంట. ప్రతి గడప దగ్గరికి ఏ చిన్న ఇల్లు వదలకుండా ప్రతి ఒక్కళ్ళ గడప దగ్గరికెళ్ళి ఇలా మొక్కుతారంట. నాకైతే అది చాలా మంచిగా అనిపించింది. వాళ్ళ ఓపికకి మెచ్చుకోవాలసలు. ఇంకా మా వారికి ట్రై ఏమంటారు బస్ టికెట్ అయితే బుక్ చేస్తున్నారు. ఎందుకంటే ఆయన వచ్చింది జస్ట్ వన్ డే కోసమే అనమాట. ఉండుంటే బావుండేది. అంటే ఈరోజు నైట్ ఎక్కితే మళ్ళీ రేపు నైట్ హైదరాబాద్‌లో దిగేటట్టు వచ్చారు. అవ్వట్లేదు. అంటే తనకి వర్క్ ఉంది కాబట్టి ఇంకా మమ్మల్ని దింపేసి ఒక్కరోజన్నా ఉండేటట్టు వద్దాము అని చెప్పేసి అలా వచ్చారనమాట. ఇంకా ఈవినింగ్ రెడీ అయిపోయి మేము అమ్మవారిది చెప్పాను కదా! అమ్మవారిది అని చెప్పి అమ్మవారి దగ్గరకొచ్చాము. మీకు చెప్పిన అమ్మవారు ఇదే రుద్రరూపం అంట. ఎంత బా అలంకరించారంటే అమ్మవారిని ఎంత నిండుగా అనిపించిందంటే అసలు చాలా రుద్రరూపం అంటే పేరుకి తగ్గట్టే ఉంది. ఈ అమ్మవారిని ఏం కోరుకున్నా నెరవేరుతదంట. నేనైతే ఈసారి చాలా గట్టిగా కోరుకున్నాను. అది నెరవేరుతదా లేదా అనేది ఇంకా ఆ అమ్మవారి దయ. మీకు కింద అమ్మవారి బోనం ఇంటి దగ్గరికి ఏదే బోనం అయితే వచ్చిందో అమ్మవారి దగ్గర ఉంది. ఇటు సైడ్ నుంచి తీయాలి అని అనుకున్నాను. తీయలేకపోయాను. బట్ షార్ట్‌లో పెడతాను. డెఫినిట్‌గా చూడండి. aishpapa అయితే అస్సలు లేదు. ఎంత ఏడ్చేసిందో ఇంకా చేసేదేం లేక జస్ట్ అమ్మవారిని దండం పెట్టేసుకొని లోపలికెళ్ళిపోయాను. ఈ పిల్లల గోలకి ఇంకెక్కువ ఏడుస్తుందని చెప్పి ఇంకా డైరెక్ట్ ఇంక ఇంటికెళ్ళిపోయి ఐష్ పాపనైతే పడుకోబెట్టేశారనమాట. ఇది ఇవాల్టి వీడియో నచ్చిందనుకుంటున్నాను.